హాయ్ అండి. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్న పదం మేనిఫెస్టేషన్, Manifesto. అసలు Manifesto, మేనిఫెస్టేషన్ అంటే ఏమిటి అంటే, మనం ఏదైనా ఒక విషయాన్ని అది నెగిటివ్గా కానీ పాజిటివ్గా కానీ అనుకుంటూ ఉంటే మన మైండ్ కానీ మన ప్రకృతి, మన చుట్టుపక్కల ఉండే ప్రకృతి కానీ దాన్ని నిజం చేస్తుంది. కాబట్టి మనము పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు అనేవాళ్ళు, మీరు ఏదైనా మాట్లాడితే మంచి మాట్లాడండి, చెడు మాట్లాడకండి అని. అంటే మనం అనుకునే దాన్ని బట్టి, మనము ప్రవర్తించే దాన్ని బట్టే చుట్టుపక్కల ప్ర పరిసరాలు, ప్రకృతి మనకు సహకరిస్తాయి. నేను ఇది సాధించగలుగుతాను, నేను ఒక టూ త్రీ ఇయర్స్లో నేను ఒక పెద్ద ఇల్లు కొంటాను, కారు కొంటాను, సెటిల్ అయిపోతాను, లేకపోతే ఇంకా ఏదైనా మీరు అనుకోండేది ఒక పెద్ద ఇంజనీర్ కావడము, లేకపోతే ఇంకా ఏదైనా మీకు నచ్చినవి చేయాలనుకోండేవి ఒక బుక్లో కానీ ఒక డైరీలో కానీ రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా దాని గురించి దానికి కష్టపడాలి, అలాగే పాజిటివ్గానే అనుకుంటూ ఉండాలి. దాన్ని మేనిఫెస్టేషన్, Manifesto అంటారండి. ఇప్పుడు ఏదో సినిమాలో కూడా అంటారు, గట్టిగా అనుకో జరిగిపోద్ది, అయిపోతుంది అని. నిన్న వచ్చిన ఒక నాని సినిమాలో కూడా, హాయ్ నాన్నలో కూడా అంటాడు, అంటే మనం అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అని. కాబట్టి మనం ఏదైనా కానీ అనుకుంటూ ఉంటే ఇది జరిగింది, నేను ఇది నాకు వచ్చేసింది, నేను కారు కొనేసినాను, నేను ఇల్లు కట్టేసినాను, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను అనుకోండి, అదే జరుగుతుంది. అదే మేనిఫెస్టేషన్. అదే.